Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో దసరా పండుగ సందర్భంగా 4 రకాల పిండి వంటలు చేసి చూపించబోతున్నాను. అన్నీ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇక్కడ నోట్లో వెన్నెలా కరిగిపోయే రవ్వ లడ్డూలు, సింపుల్గా చేసుకునే bellamappalu, క్రిస్పీగా గుల్లగా ఉండే jantikalu ఇంకా kajjikayalu అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సో వీటన్నిటిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఈ లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు ఈ స్పెషల్ పిండి వంటలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా kajjikayalu బయట క్రిస్పీగా లోపల రవ్వ స్టఫింగ్తో జ్యూసీగా టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ వరకు మైదా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవాలి. రవ్వ యాడ్ చేయడం వల్ల kajjikayalu ఎక్స్ట్రా క్రంచీగా వస్తాయి. నెక్స్ట్ దీనిలో పావు tea spoon salt, 1 tablespoon ghee add చేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి కొంచెం వేడి చేసి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఈ ఘీ అంతా కూడా కలిసేలా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక ఫోల్డ్ చేస్తే పిండి అనేది ఇలా ఉండాలి. మీకు పిండి ఫోల్డ్ చేయడానికి కుదరకపోతే మరొక half table spoon ghee add చేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ డోలా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలిపిన తర్వాత ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కజ్జికాయల కోసం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కడాయి తీసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ చిన్నగా కట్ చేసిన కాజు, 2 టేబుల్ స్పూన్ బాదం, 1 టేబుల్ స్పూన్ పిస్తా యాడ్ చేసి లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక 30 సెకండ్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత దీనిలో చిన్నగా కట్ చేసిన కిస్మిస్, 1 టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే kajjikayalu తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. సో మీరు కావాలంటే ఓన్లీ కాజు అయినా కూడా వేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ వరకు రవ్వ యాడ్ చేసి లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ సపరేట్గా తీసేయని అవసరం లేదు. ఇలా రవ్వ కూడా దీనిలోనే వేసి ఫ్రై చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు దీనిలో 1 కప్ వరకు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా డ్రైగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని 3/4 కప్ వరకు షుగర్, 5 ఇలైచీ యాడ్ చేసి బ్లెండ్ చేసుకోవాలి. షుగర్ మరీ పౌడర్లా కాకుండా ఇలా కొంచెం బరకగా మిక్సీ వేసి తీసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ మనం ప్రిపేర్ చేసిన స్టఫింగ్లో వేసి మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే అంతా షుగర్ కాకుండా కొద్దిగా షుగర్, కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా స్టఫింగ్ అనేది ఇలా పొడి పొడిగా ఉంటుంది. సో kajjikayalu కోసం స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టి ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొద్దిగా పిండి తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా పామినప్పుడు మరీ పల్చగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా మీడియం థిక్నెస్లో ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ అంతా కూడా వాటర్ అప్లై చేసుకోవాలి, లేదంటే పిండి సరిగా అంటకుండా ఆయిల్లో వేయగానే విడిపోతుంది. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ వరకు స్టఫింగ్ పెట్టి క్లోజ్ చేసి ఎడ్జెస్ కొంచెం ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా స్టార్టింగ్ కొద్దిగా ఇలా ప్రెస్ చేసి లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇలానే అంతా చేశాక చూసారు కదా, kajjikayalu ప్రిపేర్ చేసే మౌల్డ్ లేకపోయినా కూడా చాలా నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కుదరకపోతే ఫోర్క్ తీసుకొని ఇలా డిజైన్ చేసుకోవచ్చు. మీ దగ్గర kajjikayalu ప్రిపేర్ చేసే మౌల్డ్ ఉంటే దానిపైన కూడా ఇలా వేసి సైడ్స్ అంతా కూడా వాటర్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో స్టఫింగ్ పెట్టి క్లోజ్ చేసి ప్రెస్ చేయాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని తీసేయాలి. సో ఫస్ట్ టైం kajjikayalu ప్రిపేర్ చేసే వాళ్ళు ఇలా మౌల్డ్తో ప్రిపేర్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మీకు ఏది ఈజీగా ఉంటే ఆ మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేశాక స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది మీడియం హీట్ అయిన తర్వాత కడాయికి పట్టినన్ని kajjikayalu వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాల తర్వాత ఇలా టర్న్ చేసుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మిగతా kajjikayalu ఆరిపోకుండా పైన క్లాత్తో కవర్ చేసి ఉంచాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ ఏదైనా కూడా పోతుంది. మిగతావి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ మరి ఎక్కువ హీట్లో ఉంటుంది కాబట్టి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నెక్స్ట్ రౌండ్వి యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, kajjikayalu పైన లేయర్ అనేది గట్టిగా కాకుండా క్రంచీగా చాలా బాగా వచ్చాయి.
రెండవది వచ్చేసి jantikalu. ఈ కొలతల్లో చేస్తే కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి.
సో దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పైన ఇలా జల్లెడిని పెట్టి 4 గ్లాసుల వరకు పొడి బియ్య పిండి వేసుకొని జల్లించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 4 గ్లాసుల బియ్య పిండి 1 కేజీ వరకు ఉంటుంది. ఈ బియ్యం పిండి మీరు బయట కొనింది అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇంట్లో ప్రిపేర్ చేసేటట్టయితే ఓన్లీ రేషన్ రైస్ ఉంటాయి కదా, అలాంటి రైస్తోనే పిండి తయారు చేసుకోవాలి. అప్పుడే jantikalu గుల్లగా వస్తాయి. మీరు నార్మల్ రైస్తో పిండి ప్రిపేర్ చేశారంటే jantikalu గట్టిగా వచ్చేస్తాయి. ఇలా 4 గ్లాసులు బియ్యం పిండి వేసిన తర్వాత ఇప్పుడు మిక్సింగ్ జార్ తీసుకొని బియ్యం పిండి తీసుకున్న గ్లాస్తోనే 1 గ్లాస్ వరకు వేపుడు శనగపప్పు వేసి ఫైన్ పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్లా చేసి 1 గ్లాస్ వరకు శనగపిండిని బియ్యం పిండిలో వేసి జల్లించుకోవాలి. మీరు కావాలంటే 1 కేజీ రైస్కి పావు కేజీ శనగపప్పు కలిపి మిల్లు పట్టించి ఆ పిండి అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో 4 గ్లాసులు బియ్యం పిండికి 1 గ్లాస్ శనగపిండి వేసుకోవాలి. అప్పుడే jantikalu మంచి టేస్టీగా వస్తాయి. ఇలా జల్లించాక అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1.5 teaspoon salt, 1 tablespoon red chilli powder లేదా మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు వాము యాడ్ చేసుకోవాలి. jantikalalo వాము ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత 4 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా రబ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండానే ఇలా బాగా కలిపేస్తే పిండికి ఉప్పు కారం అంతా బాగా పడతాయి. అంతా బాగా మిక్స్ చేశాక ఇలా పిండి ఫోల్డ్ చేస్తే ముద్దలా ఇలా అయితే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇది పక్కన పెట్టి వేరొక బౌల్లో పిండి తీసుకున్న గ్లాస్తోనే 3 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ వేడి వేడి నీళ్ళని కొంచెం కొంచెంగా వేస్తూ పిండి ఇలా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇలా వేడి వేడి నీరు వేసి కలపడం వల్ల jantikalu చాలా గుల్లగా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. ఇలా లోపల నుండి పిండి అంతా కూడా తీసి వాటర్ యాడ్ చేసి కలుపుకోవాలి. నేను తీసుకున్న 3 గ్లాసెస్ వాటర్లో 2 గ్లాసెస్ వాటర్ వరకు యాడ్ చేశాను. మిగతావి పక్కన పెట్టి ఈ పిండి కలపడానికి మరి వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఒక 10 మినిట్స్ కవర్ చేసి వదిలేయండి. 10 మినిట్స్ తర్వాత ఇలా పిండి అనేది బాగా నాని ముద్దలా అవుతుంది. ఇప్పుడు దీనిలో మిగిలిన 1 గ్లాస్ వాటర్ కూడా కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకేసారి కలపకుండా ఇలా పార్ట్స్గా డివైడ్ చేసి కలుపుకుంటే కలపడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేశాక వాటర్ కూడా కంప్లీట్ అయిపోతాయి. పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు jantikala machine తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఫస్ట్ రౌండ్ jantikalu వేసే ముందు మిషన్కి ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ రౌండ్ నుండి డైరెక్ట్గా పిండి వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో సరిపడినంత పిండిని వేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఏదైనా ఒక గరిటె తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు జంతిక షేప్ వచ్చేలా వేసుకోవాలి.
ఇలా వేసాక గరిటని రివర్స్ చేస్తే జంతిక ఆయిల్లో ఈజీగా పడుతుంది. కానీ ఇలా చేసినప్పుడు ఒక్కొక్కటి ఫాస్ట్ ఫాస్ట్గా వేసి ఫ్రై చేయాలి. స్లోగా వేసారంటే ముందు వేసిన జంతిక కలర్ అనేది డార్క్గా అయిపోతుంది. సో అలా కాకుండా ఈజీగా ప్రిపేర్ చేయాలి అంటే ఇలా ఒక పేపర్ కానీ క్లాత్ కానీ తీసుకొని అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసాక ఒక్కొక్కటిగా ఇలా చేతిలోకి తీసుకొని ఆయిల్లో వేసుకోవడమే. ఆయిల్ అనేది ఎప్పుడూ కూడా మీడియం హీట్లోనే ఉండాలి. ఇప్పుడు ఇలా కడాయికి పట్టినన్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయగానే ఇలా నురుగ వస్తే ఆయిల్ పర్ఫెక్ట్ హీట్లో ఉన్నట్టు. ఇప్పుడు ఈ నురుగ అంతా పోయిన తర్వాత ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉంటే jantikalu గట్టిగా వచ్చేస్తాయి. అలా అని పిండి మరీ సాఫ్ట్గా ఉంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా jantikalu లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక రౌండ్ పిండి తీసిన తర్వాత పిండిని ప్లేట్ కానీ క్లాత్ కానీ వేసి కవర్ చేసి ఉంచాలి, లేదంటే పిండి అనేది డ్రైగా అయిపోతుంది. నెక్స్ట్ రౌండ్ వేసే ముందు పిండి కొంచెం డ్రైగా ఉన్నట్టుగా అనిపిస్తే ఇలా లైట్గా వాటర్ చల్లుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉన్నట్టయితే మనకి జంతిక షేప్ వేసేటప్పుడు ప్రెస్ చేయడానికి చాలా కష్టం అవుతుంది. అప్పుడు పిండిలో ఇలా కొద్దిగా వాటర్ కలిపి వేయడం వల్ల జంతిక షేప్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలానే ప్రతి రౌండ్ వేసే ముందు మిగతా పిండిని కవర్ చేసి ఉంచాలి, లేదంటే పిండి అనేది డ్రైగా అయిపోతుంది. పిండి ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మళ్ళీ పేపర్ పైన వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవడం. ఇలానే ప్రతి రౌండ్ వేసే ముందు అవసరమైతే లైట్గా వాటర్ చల్లుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి కూడా ఇలా మంచి కలర్ రాగానే వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. సో చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. అన్ని మెజర్మెంట్స్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది.
తర్వాత జ్యూసీగా ఉండే రవ్వ లడ్డూలు ఎన్ని రోజులైనా కూడా ఇంతే సాఫ్ట్గా ఫ్రెష్గా ఉంటాయి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకొని 1/4 కప్ వరకు ఘీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కాజు, బాదం, పిస్తా అన్నీ కూడా ఒక 1/3 కప్ వరకు యాడ్ చేశాను. డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా ఇన్నే యాడ్ చేసుకోవాలి, ఇవే యాడ్ చేసుకోవాలి అని ఏం లేదు. మీ దగ్గర ఏముంటే అవే వేసుకోవచ్చు. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలో కొద్దిగా బ్లాక్ ఇంకా గోల్డ్ కలర్ కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. రవ్వ లడ్డూలో డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే లడ్డు తినేటప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయ్యాక ఈ డ్రై ఫ్రూట్స్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ఘీలో 1.5 కప్ వరకు రవ్వ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ రవ్వ అంతా లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఎప్పుడైనా కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేస్తే రవ్వ కలర్ అనేది వెంటనే చేంజ్ అయిపోతుంది. లడ్డు టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇలా రవ్వ అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ వరకు డ్రై కోకోనట్ పౌడర్ యాడ్ చేసి మరొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే దానిని ఇలా చిన్నగా తరిగి యాడ్ చేసుకోవచ్చు. లేదా పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేసుకోవాలి అంటే రవ్వ వేసినప్పుడే కొబ్బరి కూడా చిన్నగా తరిగి వేసి డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ ఇంకా కొబ్బరి అంతా కూడా బాగా ఫ్రై అవ్వడానికి ఒక 7 to 8 minutes time పడుతుంది. ఇప్పుడు మిక్సింగ్ జార్ తీసుకొని 1 కప్ వరకు షుగర్ వేసి ఫైన్ పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో షుగర్ పౌడర్ అంతా కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి 1 కప్ షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే మరొక 2 to 3 table spoon వరకు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు కొంచెం కొంచెంగా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా హాఫ్ కప్ పాలు వేసి అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసిన dry fruits, half table spoon elaichi powder, 1 table spoon ghee add చేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా డ్రైగా అవుతుంది. ఇప్పుడు నచ్చిన సైజులో లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ రవ్వ బాగా హార్డ్గా అయిపోయి లడ్డు చేయడానికి కుదరకపోతే ఒకేసారి మిల్క్ యాడ్ చేయకుండా ఒక 1 or 2 table spoon వరకు మిల్క్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవచ్చు. అప్పుడు లడ్డు ఈజీగా వచ్చేస్తుంది. లేదా కొంచెం గీ అయినా వేసుకోవచ్చు. సో చూసారు కదా, లడ్డు ఎంత షైనీగా జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలానే మిగతా లడ్డు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ టైం రవ్వ లడ్డు చేసేవాళ్ళు అయినా లేదా అసలు వంట రాని వాళ్ళు అయినా రవ్వ లడ్డు ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, రవ్వ లడ్డు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి 20 లడ్డూస్ వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే 15 to 20 days వరకు ఫ్రెష్గా ఉంటాయి, అంతే టేస్టీగా ఉంటాయి. సో ఈ మెజర్మెంట్స్తో రవ్వ లడ్డు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేస్తారు.
ఇప్పుడు bellamappalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఏ పండుగకి అయినా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి ఇవి కూడా.
సో ఈ స్వీట్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ వరకు పొడి బియ్యం పిండి తీసుకోవాలి. ఈ రెసిపీలో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఏదైనా ఒకే కప్తో మెజర్ చేసి తీసుకోవాలి.
తర్వాత అదే కప్తో 1 కప్ వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ కప్ వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. నార్మల్గా ఈ బెల్లం అప్పాలు బియ్య పిండి ఇంకా గోధుమ పిండితో చేస్తారు. బట్ ఇలా కొద్దిగా రవ్వ కూడా యాడ్ చేస్తే ఈ స్వీట్ అనేది క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 2.25 కప్పుల వరకు బెల్లం ఇలా చిన్నగా తరిగి వేసుకోవాలి. మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి 2.25 కప్పుల వరకు బెల్లం స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత 2.5 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసి బెల్లం కరిగేంత వరకు బాయిల్ చేసుకోవాలి. బెల్లం అంతా ఇలా కరిగాక వేరొక కడాయిలోకి ఇలా వడగొట్టి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం నీళ్ళని మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. పాకం రానవసరం లేదు, జస్ట్ ఒకసారి బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా బాగా వేడయ్యాక ఇప్పుడు దీనిలో ముందుగా కలిపి పెట్టుకున్న పిండి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం నీరంతా కూడా పిండికి కరెక్ట్గా సరిపోతుంది, ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదు. సో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే పిండి అనేది ఇలా కడాయి నుండి సెపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి తీసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇలా ఈ పిండి అంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలపడం వల్ల పిండి సాఫ్ట్గా అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేశాక కొద్ది కొద్దిగా పిండి తీసుకొని అప్పాలు షేప్లో చేసుకోవాలి. ఫస్ట్ ఇలా క్రాక్స్ ఏమీ లేకుండా ఇలా రౌండ్గా చేసి ప్రెస్ చేస్తే ఈజీగా వస్తుంది. ఇవి మరీ మందంగా చేసేస్తే అప్పాలు ఫ్రై చేశాక లోపల పిండి పిండిలా ఉండిపోతుంది. మరీ పల్చగా చేస్తే అప్పాలు గట్టిగా వచ్చేస్తాయి. సో మీడియం థిక్నెస్లో ఉండేలా చేసి తీసుకోవాలి. ఇలానే అన్నీ కూడా చేసుకోవాలి. ఇలా అన్నీ చేసేలోపు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసి వేడి చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేశాక డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ బాగా వేడయ్యాక కడాయికి పట్టినన్ని అప్పాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం ఫ్రై అయ్యాక గరిటెతో సైడ్స్ కదుపుతూ టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడూ కూడా మీడియం టు హై హీట్లో ఉండాలి. ఆయిల్ సరిగా వేడవ్వకపోయినా అప్పాలు ఆయిల్లో వేయగానే విడిపోతాయి.
అన్నీ కూడా మంచి కలర్ వచ్చాక ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని వేరొక గరిటెతో గట్టిగా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇలానే అన్నీ కూడా తీసుకోవాలి. ఇలా కొంచెం డార్క్ కలర్ వచ్చాక తీస్తే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సరిగా ఫ్రై అవ్వకుండా తీసేస్తే లోపల పిండి పిండిలా ఉండిపోతుంది. అన్నీ తీసాక మిగిలినవి కూడా ఇలానే కడాయికి పట్టినన్ని వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. ఇవైతే చాలా టేస్టీగా వచ్చాయి. సో చూసారు కదా, ఈ bellamappalu చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ కొలతలతో చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి వారం రోజుల వరకు కూడా పాడవకుండా ఇంతే ఫ్రెష్గా ఉంటాయి.
సో ఈ 4 రకాలు పిండి వంటలు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసి దానిలో ఉన్న ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching my video.